ఎట్టకేలకు పట్టాలెక్కనున్న తొలి private రైలు. దేశంలో తొలి private రైలు వచ్చే నెల నాలుగు నుండి ప్రారంభం కానుంది. కేరళలోని తిరువనంతపురం నుంచి గోవా వరకు రాకపోకలు సాగించనున్నారు. S R M P R Global Service Private Limited సంస్థ ఈ రైల్వే సర్వీస్ నిర్వహిస్తోంది. భారత్ గౌరవ్ యాత్ర ప్రాజెక్టులో భాగంగా భారతీయ railway, Prince World Travel Private Limited సంయుక్త సహకారంతో ఈ సర్వీసు నిర్వహిస్తున్నారు. తిరువనంతపురంలో మొదలయ్యే ఈ రైలు త్రివేంద్రం, కొల్లం, కొట్టాయం, ఎర్నాకుళం, త్రిశూర్, కోజికోడ్, కన్నూర్, కాసర్గోడ్ మీదుగా గోవా చేరుకుంటోంది. ఈ రైల్లో రెండు స్లీపర్ల కోచ్లు, పదకొండు థర్డ్ క్లాసులు ఏసీ కోచ్లు, రెండు సెకండ్ క్లాస్ ఏసీ కోచ్లు ఉంటాయి. వైద్య నిపుణులతో పాటు మొత్తం అరవై మంది సిబ్బంది అందుబాటులో ఉంటారు. భోజన వసతి, వైఫై, జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ వంటి ఏర్పాటు చేశారు. ప్రముఖ పర్యటన ప్రాంతాల నుండి సందర్శకులకు అనువుగా టూర్ ప్యాకేజ్ సైతం రెడీ చేస్తున్నారు.